పెద్ద చేసిన మా కన్యాపుత్రికలను, మా కన్యామణులను
మా కన్యాపుత్రికలను, మా కన్యామణులను, శుభ గడియలలో జీలకర్ర బెల్లం సమర్పిస్తున్నారు. చూడండి, నమస్కారం చేసుకోండి.
ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, నీకు పేరుగొచ్చ సిగ్గుపడే పెండ్లి కూతురు.
తలంబ్రాల ఉత్సవం చూపించండి. ముత్యాలు, పగడాల, పచ్చని కెంపుల తలంబ్రాలు, వెండి తులసి దళాల తలంబ్రాలు, వెండి మందార పుష్పాల తలంబ్రాలు. అంగరంగ వైభవంగా జరుగుతా ఉందమ్మా. ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద.
కాసుల పేర్లు అంటే స్వామివారికి అమ్మవారికి చాలా ఇష్టమట. కాసుల పేర్లు, పగడాల హారాలు.
కృష్ణ ఎందుకు పోతివో, మొన్న పగడశాలలోకి పోయి వస్తివి. అద్దు మీరిన కృష్ణ ముద్దు టుంగరం, ముద్దు రుక్మిణి చేతికిచ్చి మోసపోతివి. ఎంత వేడినా కృష్ణ చెండు వేలరా, చెండు గట్టి పూల చెండు జానకివ్వరా. ఎంత వేడినా కృష్ణ పంతమేలరా, పంతము విడజాలదు చెండు వేయరా. చెల్లనాడరా కృష్ణ చెండు వేయరా, చెండు గట్టి పూల చెండు జానకివ్వరా. చెండు గట్టి పూల చెండు జానకివ్వరా. వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. ఎలమి కోరిన వరాలిచ్చే దేవుడే వాడు అలమేల్మంగ, వాడు అలమేల్మంగ శ్రీ వెంకటాద్రినాథుడే. వేడుకొందామా, వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా.
స్వామివారు కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు. ఇలాంటి సమయంలో మనం ఏ కోరిక కోరుకున్నా కూడా శీఘ్రమే నెరవేరుస్తారట. మరి ఆనందం ఉన్నప్పుడే కదా మనం విన్నవించుకోవాల్సింది, మన పని అయ్యేది. మరి స్వామివారు ఆనందంగా ఉన్నారు, మనకేం కోరిక కావాలి? పెద్దవాళ్ళు ఏం చెప్పదా? ఏం చెప్తారు? ఆ? అందరూ బాగుండాలి. మనకి నిత్య సంతోషాన్ని స్వామివారు అందించాలి. కళ్ళజోళ్ళు ఉన్నవాళ్ళు కళ్ళజోళ్ళు తీసి భార్యాభర్తలు ఇరువురు ఒకళ్ళ కళ్ళల్లోకి ఒకళ్ళు చిరునవ్వులు నవ్వుతూ చూసుకోండి. ఈ చిరునవ్వులే చిరకాలం ఉండాలి.
పళ్ళు పళ్ళు కనిపించట్లే మాకు అటు
అమ్మా, మనందరం కూడా ఎవరు అరవబాకండి, మనందరం కూడా నమస్కారం చేసుకోండి. జై అరుంధతి మాతకు,
జై.
అరుంధతి మాతకు, అరుంధతి మాతకు.
చూపి. జై. చూపి అట్లా మీరు.
పెట్టకండి. వరాహస్వామి అంట. కర్పూర హోమంలో వరా
వచ్చిన దారిన వెడలెనుగా స్వామి తూగెను నీ కోసం ముల్లోకాలు మెచ్చుకొనంగా అన్నాడెంతో. ప్రాణనాథుని వదిలి వెళ్ళి ఇప్పుడు వచ్చుట ఏమి ధర్మము? లక్ష్మీదేవి పద్మ.